ధాన్యం అమ్మకాల కోసం కుప్పల వద్ద నిత్యం పడిగాపులు కాస్తున్నామని ఖమ్మం జిల్లా మెట్పల్లి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున వచ్చి ధాన్యం ఆరబోయటం, వర్షం భయానికి సాయంత్రం కుప్పలుగా చేయటమే సరిపోతుందని వాపోతున్నారు. ఒక్కొక్కరు మార్కెట్లో ధాన్యం పోసి 15 రోజులు గడుస్తున్నా పట్టించుకునే నాథుడే లేడని ఆందోళన చెందుతున్నారు. ధాన్యం కొనుగోళ్లు జాప్యం కావడంతో ఆరుగాలం పడిన కష్టమంతా అకాల వర్షాలకు నీటిపాలవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కొనుగోళ్లు జరపాలని డిమాండ్ చేస్తున్నారు.
వడ్లు ఇప్పుడు పోసి మా వ్యవసాయ మార్కెట్లో 15 రోజులు అవుతున్నా కూడా ఏ నాదు పట్టించుకున్న నాదు ఏ అధికారి కానీ లేదు. రాత్రి పొద్దున తాటిపత్ర తీస్తున్నాం, ఆరవస్తున్నాం, మళ్ళీ రాత్రి మళ్ళీ కప్పేస్తున్నాం, మళ్ళీ పొద్దున ఇదే నిరంతర ప్రక్రియ. అన్నం తినకుండా పొద్దున్న 6:30కి ఇక్కడికి ఛాయ్ తాగి వస్తే మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళి మళ్ళీ అన్నం తిని మళ్ళీ వచ్చుడుంది. వాళ్ళని బతిమలాడు అన్నట్టు ఉంటుంది. ఒక రైతుల పక్షాన 5 రోజులతోటే సంచులు కానీ వాళ్ళకి ఇస్తారు. మాలాంటి సామాన్య ప్రజలకైతే సంచులు ఇవ్వటం లేదు.
5 రోజులే సంచులు దింపి ఇంకే కాంత చేస్తలే. రోజు వస్తున్నాం, నెరవేరుతున్నాం, అత్త అత్త అంటున్నాం, అత్తలే.
వడ్లు తెచ్చి 12 రోజులాయే, పాస్ అయ్యి 9 రోజులు అవుతుంది. ఇప్పటికీ భారతని చక్కగా ఇత్తు లేదు. తిరిగి తిరిగి ఆశ పట్టించుకునేటోళ్ళు లేరు అధికారులు. పొద్దున్న దాకా ఎండకు తట్టుకోలేకపోతున్నా, ఆ రేకుల చెట్టు కింద వండుకుంటున్నా. రైతుల పరిస్థితి ఏంటిది?